కష్టం. ఎవరో ఐదుగురున్నారని తెలుస్తుంది కానీ వాళ్ళు మీ వాళ్ళ కాదని చెప్పడం కష్టం. పోనీ బాడీ లాంగ్వేజ్ బట్టి
తను అవినాష్.
మా అబ్బాయి.
నాన్న
మా మా అన్నయ్య.
అలా మీ మనడా?
అందరూ ఒక బ్యాగే, మా వాడు మాత్రం మూడు బ్యాగులు మోస్తున్నాడు.
మీ వాళ్ళ ఎవరికైనా ఎడం చేత్తో రాసే అలవాటు ఉందా? మనం వెతుకుతున్న ఆరో వాడు దొంగతనానికి ముందు రోజే అంబులెన్స్ కలర్ మార్చి పోలీసులను తప్పుదారి పట్టించారనమాట. ఎస్తో స్టార్ట్ అవుతున్న హాస్పిటల్ పేరేదో ఉంది. ఈ లోగో కూడా ఎక్కడ చూసినట్టుంది.
స్వస్థ్ కేర్.
Swasth, right, Swasth care hospitals.
ఆయన ఆఫ్టర్ ఆల్ అంబులెన్స్ డ్రైవర్ని నన్ను ఇంటర్వ్యూ చేయడం ఏంటి సార్?
అంటే మా టాపిక్ ఇదే సార్, అంబులెన్స్ డ్రైవర్స్ ఇంకా వాళ్ళ లైఫ్ గురించి చెప్పండి. అంబులెన్స్ డ్రైవర్స్కి జీతం ఎంత ఉంటుంది?
ఆ పది సంవత్సరాల నుంచి కష్టపడుతుంటే పదిహేను వేలు ఇస్తున్నారు సార్. ఇంతకీ మీ జీతం ఎంత ఉంటుంది సార్?
అంటే నేను చాలా సీనియర్ రిపోర్టర్ని కదా, త్రీ ల్యాక్స్, మూడు లక్షలు.
మూడు లక్షలా? మీలా మూడు లక్షల జీతం ఉంటే మా చెల్లి పెళ్లి బ్రహ్మాండంగా చేద్దాం సార్. నెల రోజుల్లో మా చెల్లి పెళ్లి సార్. మా చుట్టాలంతా దరిద్రులు సార్. పెళ్లికొచ్చి మెక్కిపోవడం తప్ప ఒక పైసా చదివింపు ఉండదు సార్. నా
ఇంటర్వ్యూ గురించి మాట్లాడుతున్నావా?
సారీ సార్, ఎమోషన్ అయ్యాను.
మీ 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 డ్రైవర్స్లో ఏదన్నా ఇన్స్పైరింగ్ స్టోరీ ఉందా?
ఇన్స్పైరింగ్ అంటే
అంటే ఈ మధ్య బాగా డబ్బులు వచ్చి కొత్త కారు కొనుక్కొని సొంత ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయిన డ్రైవర్స్ ఎవరైనా ఉన్నారా?
ఎందుకు లేడు, మా వాడకున్నాడు.
ఎవరు?
రికార్డ్ వెనక చూడండి, వెనక సార్, మీ వెనక సార్.
ఓ.
మా దేవ్ ఒక సంవత్సరం క్రితం వరకు నాతో పాటు ఇక్కడే డ్రైవర్కి పనిచేశాడు. ఇప్పుడు కోట్లకు అధిపతి. అంబులెన్స్ డ్రైవింగ్ లో వాడిది hundred percent track record sir. ఇంతవరకు ఏ ఒక్క పేషెంట్ కూడా వాడి అంబులెన్స్ లో చనిపోయింది లేదు సార్. అంతమంది దీవెనలు ఎక్కడ పోతాయి సార్? సార్ నా గురించి కాదు సార్, వాడి గురించి రాయండి. ఇప్పుడు మా వాడు ఇండియాలో నెంబర్
Two thousand eighteen Mister Dev, welcome Mister Dev.
Thank you.
Please have a seat. Dev, me driving లోనే కాదు, మీ కెరియర్ గ్రాఫ్ లోనే మ్యాజికల్ స్పీడ్ ఉంది. సరిగ్గా సంవత్సరం క్రితం మీరు ఒక సాధారణ అంబులెన్స్ డ్రైవర్, అండ్ ఇవాళ India's number one racer, youth icon and what not. ఒక కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీ స్టేటస్ కి చేరుకున్నారు. మీ ఇన్స్పిరేషనల్ స్టోరీ వినాలని చెప్పి మా ఆడియన్స్ అంతా ఎంతో వెయిట్ చేస్తున్నారు. Please tell us.
ఏముందండి, ఆ భగవంతుడి దీవెనలు, మా అమ్మా నాన్నల ఆశీస్సులు, ఇదిగో నా ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం, అంతే.
Oh come on. కానీ ఒక సక్సెస్ వెనకాల బోల్డ్ అంత స్ట్రగుల్ ఉంటుంది. మీ సక్సెస్ ని మేము చూసాం, దాని వెనకుండే మీ స్ట్రగుల్ గురించి చెప్పండి. అసలు మీకు రేసింగ్ లో ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి?
పుట్టినప్పటి నుంచి. నా చిన్నప్పుడు మా అమ్మ అనేది, ఏడో నెలలోనే పుట్టేశావు, నీకు స్పీడ్ ఎక్కువరా అని. ఈ స్పీడు, ఈ వేగం రిహార్సల్స్ వల్ల, ప్రాక్టీస్ వల్ల వచ్చింది కాదు. I'm born with the speed, it's there in my blood. వేగం అనేది నా రక్తంలోనే ఉంది.
అస్సలు ఎక్కలేదు, నాకు ఇంకా కావాలి.
పది ఇరవై, ఇంకొక పది నిమిషాల్లో వైన్ షాపులు అన్ని బంద్. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే అరగంట పట్టిద్ది.
ఇప్పుడు ఎలా రా?
నేను తీసుకొస్తాను, కార్ కేసు ఇవ్వండి.
కార్ తీయడానికి ఐదు నిమిషాలు పడుతుంది. ఎలా?
వాడు తెస్తాడ్రా. హజార్ రూపాయ బెట్.
हजार रुपये नहीं, दो हजार दे तुम ले लो.
నాలుగు వేలు. ఇదిగో.
తొమ్మిది నిమిషాల్లో ఎలా రా?
డబ్బులేవు, ఇవ్వరా.
లేలో.
దేవా, నువ్వు ఇండియా కాబోయే నంబర్ వన్ రేసర్ విరా. సచిన్ క్రికెట్ కి గాడ్, కానీ నా దేవా
రేయ్, ఒక రేస్ కార్ కాస్ట్ ఎంతో తెలుసా? మూడు కోట్లు. ఒక రేస్ క్లబ్ స్టార్ట్ చేయాలంటే ఎంతో తెలుసా? నూట యాభై కోట్లు. ఏం చేస్తూ వస్తుందిరా నాకంత డబ్బు?
అరే, మనలాంటి పేదోళ్ళకి అంత పెద్ద కోరికలు ఉండకూడదురా. అవన్నీ డబ్బున్నోళ్ళకి. రేయ్, నువ్వెంత గింజుకున్నా నీ జీవితంలో రేసర్ కాలేవురా. వదిలే.
నాకున్న ఒకే ఒక్క కల రేసర్ అవ్వాలని, దాన్ని నా నుంచి లాగేసుకోవాలని ట్రై చేయకు నాన్న.
అది కాదురా.
అందరూ వాళ్ళ కొడుకుల కోసం ఎంతో చేస్తున్నారు.
నువ్వు నేను పుట్టినప్పటి నుండి నేను అడిగింది ఏది చేయలేదు. అమ్మ కూడా లేదు. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు.
చెప్పు, నీకోసం ఏం చేయాలో ఏం చేయమంటే చేస్తాను రా.
చచ్చిపో నాన్న. అరవై సంవత్సరాలు నాకెందుకు ఉపయోగం లేకుండా బతికావు. ఇంకెన్ని రోజులు బతుకుతావు? చూసా నాన్న నీ ఇన్సూరెన్స్ కాగితాలు. లక్ష రూపాయలకి ఇన్సూరెన్స్ చేసుకున్నావు కదా. కొత్త బైక్ కావాలి నాన్న, ప్లీజ్ నాన్న, చచ్చిపో. అన్ఫార్చునేట్లీ గుండెపోటుతో నాన్న కూడా చనిపోయాడు. నాకు అన్నీ నాన్నే. అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు. నా కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన నాన్న నా సక్సెస్ని చూడకుండానే వెళ్ళిపోయాడు. ఆ బాధలో నుంచి బయటికి రావడానికి నాకు చాలా టైం పట్టింది.
రే దేవా, మొత్తం ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బైక్కే పెట్టేశావు, జాబ్ లేదు, అసలేం చేద్దామనరా? రే ఇప్పటికైనా నా మాట విని అంబులెన్స్ డ్రైవర్గా జాబ్లో జాయిన్ అవ్వు.
రే, నేను రేసర్ని అవ్వాలనుకుంటున్నా, డ్రైవర్ని కాదు.
రే అంబులెన్స్ డ్రైవర్ అంటే అది ఇంచుమించు రేసర్ కింద లెక్కరా. ఎంత స్పీడ్గా వెళ్ళినా అడిగే వాళ్ళే ఉండరు. అసలు స్పీడ్గా వెళ్ళడమే అంబులెన్స్ డ్రైవర్కు ఉండాల్సిన క్వాలిఫికేషన్.
పేషెంట్ని అంబులెన్స్లో ఎక్కించుకున్న మరుక్షణమే నా రేస్ మొదలయ్యేది. ఆ పేషెంట్ని ప్రాణాలతో హాస్పిటల్కి తీసుకొస్తే నేను రేస్ గెలిచినట్టు, లేదా ఓడిపోయినట్టు. గెస్ what, ఏ ఒక్క రేసు నేను ఓడిపోలేదు. I have won all my bloody races.
అన్నా, టైంకి తీసుకొచ్చి మా నాన్నగారిని కాపాడారు. చాలా thanks అన్నా. ఒకసారి నాన్నగారు మిమ్మల్ని కలుస్తానంటున్నారు, లోపలికి వస్తారా?
ఇప్పుడు లోపలికి వస్తున్న వాడిని చూసారా? ఒక డ్రైవర్ గురించి మీకు చెప్తున్నాను కదా, అది వీడే. నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ నుంచి బ్యాంక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే ట్వంటీ మినిట్స్ పట్టింది. అలారం యాక్టివేట్ అయినప్పటి నుంచి వ్యాన్లో డబ్బు లోడ్ చేయడానికి మనకి ట్వంటీ మినిట్స్ కావాలి. ఈలో పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళ నుండి ఎస్కేప్ అవ్వాలంటే ఫాస్ట్గా డ్రైవ్ చేసేవాడు ఒకడు కావాలి. వీడిని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. Amazing driver. మనకి వీడైతేనే కరెక్ట్.
బ్యాంకులో ఉన్న డబ్బుకి ఎప్పుడూ ఇన్సూరెన్స్ ఉంటుంది. అకౌంట్ హోల్డర్కి ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. ఇన్సూరెన్స్ కంపెనీ మనీ కవర్ చేస్తుంది. ఓకే అయితే చెప్పు, నీకు ఈక్వల్ షేర్ ఇస్తాం.
అసలు మొత్తం ఎంత ఉంటుంది?
మూడు వందల కోట్లు ఉండొచ్చు.
నేను డ్రైవ్ చేస్తాను.
And Dev, what an inspiring story. Thank you so much for motivating all of us.
ఏయ్ అయ్యో బాబూ లే.
పాప్కార్న్.
సినిమాకొచ్చామనుకున్నావా?
పెన్సిల్ తను చెప్పే కథ వింటుంటే నీకేమనిపిస్తుంది?
కదే అనిపిస్తుంది.
మనం వెతుకుతున్నవాడు వీడేనంటావా?
ఫుటేజ్ లో చూసిన వాడంత హైటే ఉన్నాడు.
బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే ఉంది.
కానీ ఇంకా ఎందుకో డౌట్.
నాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఫినిషింగ్ టచ్ ఇస్తా.
రేపు వస్తున్నాను. న్యూస్ బయలుదేరి చెప్తాను.
కథలు చెప్పి బాగా అలసిపోయినట్టున్నారు. అదే సార్, మీ లైఫ్ స్టోరీ చెప్పి టైర్డ్ అయిపోయినట్టున్నారు. Autograph, big fan sir. Sir
ఏం లేదు, ఫ్యాన్ ఒకరు ఆటోగ్రాఫ్ అడిగితే ఇస్తాను.
Thank you sir.
సరే.
వాడే వీడు.